Hi friends, నేను మీ దిల్లు. హలో ఫ్రెండ్స్, నేను మీ కల్పన.
నమస్కారం వైజాగ్. ఒక సంవత్సరం క్రితం ఒక చిన్న వంటగది నుంచి చాలా ఆశలతో, చాలా భయాలతో ప్రారంభమైన మా వంటల ప్రయాణం ఈరోజు ఇలా మీ ముందుకొచ్చి నిలబడి మాట్లాడగలుగుతుందంటే ఇదంతా మీ అందరి ఆశీర్వాదాల వల్లే ఫ్రెండ్స్. లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి మాకు అండగా నిలిచిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ ప్రేమే మా బలం, మీ నమ్మకమే మా ప్రయాణం. మీ ఆశీర్వాదాలతో ఇంకా మంచి మంచి వంటలు, సరళమైన నిజమైన వంటకాలను మీ ఇంటి వంటగదికి చేరుస్తామని మాటిస్తున్నాం. Thank you Vizag, thank you my YouTube family. Let's celebrate the party.
Thank you Vizag, thank you my YouTube family.